నమస్కారం. వ్యాపార రంగంలో ఉన్నవాళ్ళు వ్యాపార రంగంలో అకస్మాత్తుగా అభివృద్ధి ఆగిపోతే ఆగిపోయిన అభివృద్ధిని తిరిగి పొందటానికి, వ్యాపారంలో నష్టాలు వస్తున్నప్పుడు ఆ నష్టాల నుంచి బయటపడి లాభాలు పొందటానికి, వ్యాపార రంగం దినదిన ప్రవర్ధమానంగా సాగటానికి కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. ప్రధానంగా ఎప్పుడైనా సరే వ్యాపారం బాగా సాగాలంటే ఒక గాజు గ్లాసులో నీళ్లు తీసుకొని ఆ నీళ్లలో ఆరు అత్తరు చుక్కలు వేసి ఆ గాజు గ్లాసుని మీ వ్యాపార సంస్థలో టేబుల్ మీద ఏర్పాటు చేసుకోవాలి. అలా ఏ వ్యాపార సంస్థలో అయితే ప్రతిరోజు కూడా గాజు గ్లాసులో నీళ్లు పోసి ఆ నీళ్లలో ఆరు అత్తరు చుక్కలు వేసి వ్యాపార సంస్థలో టేబుల్ మీద ఉంచుతారో కొనుగోలుదారులు ఎక్కువగా వస్తారని, వ్యాపారం బాగా సాగుతుందని, ఇది చాలా ప్రాచీనమైనటువంటి శక్తివంతమైనటువంటి పరిహారం అని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే విష్ణు సంబంధమైనటువంటి ఆలయంలో తులసి మొక్కలు పెరిగే పరిసర ప్రాంతాల్లో ఉన్న గడ్డికి చాలా శక్తి ఉంటుంది. అందుకే ఎప్పుడైనా శుక్లపక్షంలో వచ్చే గురువారం రోజు విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళండి. అంటే పౌర్ణమికి ముందు వచ్చే గురువారం విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళండి. శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఎవరైనా సరే విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళి ఆలయ ప్రాంగణంలో తులసి మొక్కలు ఎక్కడున్నాయో చూడండి. ప్రతి విష్ణు సంబంధమైన ఆలయ ప్రాంగణంలో దాదాపుగా కొన్ని తులసి మొక్కలు అక్కడక్కడా ఉంటాయి. ఆ తులసి మొక్కలు పెరిగే పరిసర ప్రాంతాల్లో ఉన్న గడ్డిని కొద్దిగా తీసుకొని ఆ గడ్డిని ఒక పసుపచ్చటి పట్టు వస్త్రంలో కానీ సిల్క్ వస్త్రంలో కానీ ఉంచి మూటగట్టి ఆ మూటను తెచ్చుకొని మీ పూజా మందిరంలో ఉంచి ధూపదీప నైవేద్యాలు సమర్పించి ఆ మూటను వ్యాపార సంస్థలో గల్లాపెట్టెలో ఉంచుకోండి. విష్ణు సంబంధమైన ఆలయంలో తులసి వనం అంటే తులసి మొక్కలు పెరిగే ప్రదేశంలో ఉన్న గడ్డిని తెచ్చుకొని ఆ మూటను పూజ గదిలో ఉంచి పూజ పూర్తయ్యాక వ్యాపార స్థలంలో ఉంచితే వ్యాపారం దినదిన ప్రవర్ధమానమవుతుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే వ్యాపారాన్ని అత్యున్నత స్థాయికి తీసుకువెళ్ళే శక్తి రావి చెట్టు పరిహారాలకు ఉంటుంది. ప్రధానంగా ఎప్పుడైనా సరే వ్యాపారంలో అభివృద్ధి కుంటుపడిపోయినప్పుడు, ఒక్కసారిగా వ్యాపారంలో నష్టాలు వస్తున్నప్పుడు మళ్ళీ వ్యాపారంలో పూర్వ వైభవం రావాలంటే ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. శనివారం రోజు దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టు దగ్గర కొద్దిగా మట్టి తీసి ఒక రాగి నాణెము, ఒక వక్క వీటిని ఆ మట్టిలో ఉంచి మట్టి వేసేయాలి. శనివారం సంధ్యా సమయంలో చేయాలి. శనివారం సంధ్యా సమయంలో ఒక రాగి నాణెము, ఒక పచ్చి వక్క తీసుకుని రావి చెట్టు మొదట్లో మట్టి తీసి అక్కడ ఉంచి మట్టి వేసేయాలి. రాగి నాణెం దొరక్కపోతే రూపాయి నాణెం వినియోగించవచ్చు.
ఆ తర్వాత ఆదివారం రావి చెట్టు దగ్గరకు వెళ్ళి స్నానం చేశాక ఆదివారం రావి చెట్టు దగ్గరికి వెళ్ళి పసుపు కుంకుమ వేసి పుష్పాలు వేసి రావి చెట్టు దగ్గర దీపం పెట్టి రావి చెట్టు క్రింద రాలిపడి ఉన్నటువంటి ఒక రావి ఆకును తెచ్చుకొని దాన్ని గంగాజలంతో శుభ్రంగా కడిగి దానికి ధూపం వేసి వ్యాపారస్తులు గల్లాపెట్టెలో ఉంచుకోండి. అప్పటి నుంచి వ్యాపారపరంగా అభివృద్ధి పెరుగుతుంది, దినదిన ప్రవర్ధమానమవుతుందని రావి చెట్టుకు సంబంధించిన ఈ శక్తివంతమైన పరిహారాన్ని పరిహార శాస్త్రంలో చెప్పారు. కాబట్టి వ్యాపారపరంగా అత్యున్నత స్థాయికి చేరటానికి ఈ విధి విధానాలు పాటించండి. అలాగే వ్యాపారంలో బాగా రాణించాలంటే ప్రతిరోజు కూడా ఓం లక్ష్మీనారాయణాయ నమః అనే మంత్రాన్ని దీపారాధన చేశాక ఇరవై ఒక్కసార్లు చదవండి. అలాగే రావి చెట్టు పరిహారం చేసేటప్పుడు కూడా రావి చెట్టు ఆకును ఆదివారం పూట రాలిపడిన రావి ఆకు ఇంటికి తెచ్చుకున్నాక ఆ రావి ఆకును గంగాజలంతో శుద్ధి చేసి ధూపం వేసే సమయంలో కూడా ఓం లక్ష్మీనారాయణాయ నమః అని ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. అలా చదువుకుంటూ రావి ఆకుకు ధూపం వేసి ఆ తర్వాత వ్యాపార సంస్థలో గల్లాపెట్టెలో ఉంచినట్లయితే వ్యాపారంలో పూర్వ వైభవం వస్తుంది. అంతటి శక్తి ఈ సులభమైన మంత్రానికి ఉందని మంత్రశాస్త్రంలో చెప్పారు. కాబట్టి మంత్రశాస్త్రపరంగా ఓం లక్ష్మీనారాయణాయ నమః ఈ మంత్రం చదువుకుంటూ రావి చెట్టు ఆకుకు సంబంధించిన పరిహారం చేయండి. వ్యాపారంలో అభివృద్ధి కుంటుపడినప్పుడు మళ్ళీ పూర్వ వైభవాన్ని తిరిగి పొందండి. స్వస్తి.